జీడిమెట్ల కృష్ణానగర్ గోదావరి హోమ్స్ సమీపంలో ఏకంగా ఓ వ్యక్తి మురుగు పారుదల కోసం ఏర్పాటు చేసే స్థలాన్ని కబ్జా చేసి అందులో పెద్ద ఎత్తున సెల్లార్ను నిర్మించాడు. బహిరంగంగానే ఇక్కడ ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసినప్పటికీ అధికారులు మాత్రం మిన్నకుండా పోయారు. సదరు వ్యక్తి ఇచ్చిన లంచాలకు వారు కిమ్మనకుండా కూర్చున్నారే తప్ప అటువైపు కూడా తొంగి చూసేందుకు సాహసం చేయకపోవడం పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. నిజానికి ఏదైనా ప్రభుత్వ ఆస్తిని ఒక ప్రైవేటు వ్యక్తి కబ్జా చేసి తన అవసరాలకు వాడుకుంటే వెంటనే స్పందించాల్సిన ప్రభుత్వం, సంబంధిత అధికారులు పట్టి పట్టినట్లు వ్యవహరిస్తుంటే ప్రజలకు ఎలాంటి సంకేతాలు వెళ్తాయో వారికి తెలియదా? ఈ రోజు ఈ ప్రాంతంలో వ్యక్తి కబ్జా చేస్తుంటే సహకరించారు. దీనిని చూసి మరికొందరు ప్రభుత్వ భూములను కబ్జా చేసి నిర్మాణాలు కట్టుకుంటే నష్టపోయేది ప్రభుత్వమే కదా. ప్రభుత్వం అంటే చివరకు ప్రజలే కదా అనే విషయం ప్రభుత్వానికి తెలిసి కూడా వారు నష్టపోతే తమకేం పనిలే, తమకు మాత్రం మూడు పూటలు అందుతున్నాయా లేదా అన్నది మాత్రమే చూస్తున్నారు తప్ప అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవడం మాత్రం చేయలేకపోతున్నారు.